Hello guys, welcome back to our channel. అందరూ ఎట్లున్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన ఇంట్లో రెసిపీ వచ్చేసి ఇది చాలా అంటే చాలా స్పెషల్ రెసిపీ. పిల్లలైతే ఆపకుండా తింటూనే ఉంటారు. పిల్లలేంది మనం కూడా అంతే ఆబ్వియస్లీ తింటాం. అంతా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, ఇంకా రిపీటెడ్గా చేస్తూనే ఉంటారు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. మా వాళ్ళైతే తినడం స్టార్ట్ చేసిండ్రంటే అయిపోయేదాకా ఆపలేదు, అంత బాగుంది. నేను చెప్పడం కాదు కానీ చాలా అంటే నిజంగా చాలా బాగుంది. ఇవేంటంటే ఆలు బైట్స్, potato bites. ఇవి చేయడం కూడా చాలా ఈజీ, అసలు సింపుల్గా చేసేయచ్చు. పెద్దగా స్ట్రెయిన్ కూడా అవసరం లేదు, కొత్త కొత్త ఇంగ్రీడియంట్స్ కూడా కావు, అన్నీ మన ఇంట్లో ఉన్నాయే. చాలా ఈజీగా చేసేయచ్చు. ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా ఆలుగడ్డలు తీసుకోండి. నేను 4 తీసుకున్నాను. వాటిని సన్న ముక్కలుగా కట్ చేసి 15 నిమిషాలు ఉడికియండి. ఇప్పుడు కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకోండి. మిరియాల పొడి పట్టుకోండి. అప్పటికప్పుడు ఉడికిన ఆలుగడ్డల్ని పొట్టు తీసేసి మంచిగా మ్యాష్ చేయండి. మీరు చేతితోనన్నా చేసేయచ్చు, నా దగ్గర మ్యాషర్ ఉంది కాబట్టి దాంతో చేస్తున్నాను. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. 4 పెద్ద సైజు ఆలుగడ్డలకి ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసిన, హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్ వేయండి, బియ్యం పిండి. అంతే, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. మనము పౌడర్ చేసి పెట్టుకున్న మిరియాల పొడి అండ్ కొత్తిమీర చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకోండి. కొత్తిమీర దాంట్లోనే కొద్దిగా సోడా ఉప్పు పొంగడానికి కొద్దిగానే వేసుకోండి. అంతేనండి, సింపుల్. దీన్ని మంచిగా చపాతీ పిండిలాగా కలిపేసేయండి. కలపడానికి కూడా టైం పట్టదు. చపాతీ పిండి కన్నా ఓ 10-15 నిమిషాలు పడుతుంది, కానీ ఇది 3-4 నిమిషాలలోనే అయిపోతుంది. ఒక్క 2 మినిట్స్ అట్లా పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకొని చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేయండి. అప్లై చేసేసి ఈ పిండి ముద్దను తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు అట్లా కొంచెం రోల్గా చేయండి. చేసేసి చిన్న చిన్న పార్ట్లుగా కట్ చేసి, మన దగ్గర ఇంట్లో ఫోక్ ఉంటుంది కదా, సో దాంతో ప్రెస్ చేయండి. ఒకవేళ మీకు ఇది అవైలబుల్లో లేకపోతే మీ తంబు ఫింగర్తోనైనా ప్రెస్ చేయొచ్చు. దీంతో చేస్తే ఎట్లా ఉంటుందంటే కొంచెం లుక్ కూడా బాగుంటుంది, చూడడానికి షేప్ కూడా బాగుంటుంది. నేను 4 ఆలుగడ్డలు తీసుకున్నాను, పెద్ద సైజువి, హాఫ్ కేజీ కంటే ఎక్కువనే ఉన్నాయి. అవి దగ్గర దగ్గరగా ఒక 4-5 ప్లేట్ల ఆలు బైట్స్ అయినాయి. ఇప్పుడు ఫ్రై చేయడానికి సరిపడా ఆయిల్ తీసుకొని, ఆయిల్ కొంచెం వేడి కాగానే ఈ ఆలు బైట్స్ని అందులో వేసేయండి. ఫ్లేమ్ మాత్రము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హైలో పెట్టద్దు, సిమ్లో పెట్టద్దు. సిమ్లో పెడితే ఆయిల్ బాగా పీల్చేస్తుంది, హైలో పెడితే తొందరగా పైన కాలిపోతుంది కానీ లోపల కాలదు. ఇది కాలడానికి కూడా జస్ట్ 2 నిమిషాలు లేదంటే 2.5 నిమిషాలు టైం పడుతుంది, అంతకు మించి పట్టనే పట్టదు. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోండి. మనకి ఇంత లావుగా వేస్తూ ఉంటాం కదా ఆయిల్లో, అనిపిస్తుంది ఇంత లావు అసలు లోపల కాలదేమో, ఆయిల్ బాగా పీలుస్తుందేమో అని అనిపిస్తుంది. అట్లాంటిది ఏమీ ఉండదు, చాలా క్రిస్పీగా వస్తాయి. అస్సలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత క్రిస్పీగా వస్తాయి. మనం ఇట్లా సౌండ్ చేయొచ్చు వాటిని, అంత క్రిస్పీగా వస్తాయి.
చూసిండ్రు కదా సౌండ్ ఎట్లా వచ్చిందో, అంత క్రిస్పీగా ఉన్నాయి, మళ్ళీ మంచిగా ఉన్నాయి, లోపల కూడా గుల్లగుల్లగా చాలా బాగున్నాయి సాఫ్ట్గా. ఇదండి మన వీడియో. ఈ potato bites are ఆలు బైట్స్ మనము హార్డ్లీ ఒక 15 to 20 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ పొటాటో బైట్స్ని కెచప్తో కానీ లేదంటే పుదీనా చట్నీతో కానీ స్వీట్ చట్నీతో కానీ తింటే అసలు అత్రిపోతుంది, మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి, దీని కిందికి ఏది పనికిరాదు, అంత బాగుంది. ఈ potato bites రెగ్యులర్గా పిల్లలకి పెడతా ఉండండి, వాళ్ళు కూడా కొంచెం బొద్దుగా అవుతారు, ముద్దుగా అవుతారు. ఇవన్నీ హెల్దీ ఐటమ్సే ఉన్నాయి ఇందులో. ఆలుగడ్డ, రైస్ ఫ్లోరు, కొత్తిమీర, సాల్ట్, ఇదంతా హెల్దీ ఐటమ్సే. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే subscribe. Thank you so much. జై హింద్.